Allu Arjun birthday రోజు కొత్త మూవీ అప్డేట్ వచ్చేసింది. తమిళ దర్శకుడు atlee తో కలిసి సైన్స్ ఫిక్షన్ ఎంటర్టైనర్ నిర్మాణంలో ఈ మూవీ చేయబోతున్నారు. అయితే ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ గా 20 ఏళ్ల కుర్రాడిని పరిచయం చేయబోతున్నారు. ఇంతకీ Sai Abhyankkar ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ Sai Abhyankkar ఎవరో కాదు, ప్రముఖ సింగర్స్ టిప్పు, హరిణి దంపతుల కుమారుడే. సింగర్ హరిణి నరసింహనాయుడు, మురారి, ఖుషి లాంటి ఎన్నో చిత్రాల్లో అద్భుతమైన సాంగ్స్ పాడారు. తల్లిదండ్రుల ద్వారా సాయి అభ్యంకర్కి కూడా మ్యూజిక్ పై ఆసక్తి పెరిగింది. ఇతనికి ట్విన్ సిస్టర్ కూడా ఉంది. ఆమె పేరు సాయి స్మృతి. ఈమె కూడా సింగరే.
ఈ మ్యూజిక్ డైరెక్టర్ Sai Abhyankkar వయసు కేవలం 20 ఏళ్లు మాత్రమే. ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ బన్నీ atlee చిత్రాన్ని సంగీత దర్శకుడిగా Sai Abhyankkar దాదాపు ఖాయం అయినట్లు తెలుస్తోంది. Sai Abhyankkar పాడిన సాంగ్స్ యూట్యూబ్లో 200 మిలియన్ వ్యూస్ సాధించాయి. ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ అనుభవం లేని కుర్రాడికి 1000 కోట్ల చిత్రం అప్పగించడం ఏంటని ఫ్యాన్స్ మధ్య చర్చ జరుగుతోంది. కానీ allu arjun ఈ కుర్రాడి టాలెంట్కి ఫిదా అయ్యాడట. atlee కూడా Sai Abhyankkar పై నమ్మకం ఉంచినట్లు తెలియవచ్చింది.
atlee బన్నీ మూవీ కథ విషయానికి వస్తే ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకమైన sun pictures సంస్థ నిర్మించబోతోంది. ఓవరాల్గా ఈ చిత్ర బడ్జెట్ 1000 కోట్ల వరకు ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇది రెగ్యులర్ మాస్ చిత్రం కాదు. ఇప్పటి వరకు హాలీవుడ్ వాళ్ళకు మాత్రమే సాధ్యమైన స్పేస్, ఏలియన్స్, ఇతర గ్రహాలకు సంబంధించిన కథ అనే ప్రచారం జరుగుతోంది. ఇందులో పార్లల్ యూనివర్స్ కాన్సెప్ట్ కూడా ఉంటుందట.
allu arjun ఈ మూవీలో అంతరిక్షంలో ఏలియన్స్ వారితో పోరాటం చేసే వీరుడిగా కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. ఈ చిత్రాన్ని అనౌన్స్ చేసే వీడియోలో అనేక రకాల ఆయుధాలు, విచిత్రమైన ఆకారాలతో బొమ్మలు కనిపించాయి. హాలీవుడ్లో అవతార్ లాంటి చిత్రాల్లో విశ్వంలో మరో గ్రహంలో జీవజాతి ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు అనే ఫిక్షనల్ కథలు వచ్చాయి. బన్నీ atlee చిత్రం కూడా అలాంటి కథే అంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ మూవీ విజువల్ ఎఫెక్ట్స్ కోసమే 250 నుంచి 300 కోట్ల వరకు బడ్జెట్ ఖర్చు అవుతుందని తెలియవచ్చింది. ఇదండి allu arjun atlee కొత్త మూవీ కహాని. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.